మీరు మా సంస్థలో పెట్టుబడి పెట్టండి, మీ పెట్టుబడికి ఎలాంటి ఢోకా ఉండదు, దాంతోపాటు ఏడాదికి 10% వడ్డీ గ్యారంటీ అని చెప్పారనుకోండి, ఎవరైనా ఏం చేస్తారు? పెట్టుబడి పెట్టడానికి ఎగిరి గంతేస్తారు. అందులోనూ ఆ మాటలు చెప్పేది ప్రభుత్వ సంస్థ అయితే ఇక వెనక ముందు ఆలోచించరు. కానీ కథ అడ్డం తిరిగి అనుకోని పరిణామాలు ఎదురైతే, కాల వ్యవధి పూర్తయినా నెలలు గడిచినా సొమ్ము చేతిలో పడకపోతే, ఎగ్జాక్ట్లీ ఇప్పుడు ఏపీ పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్లో పెట్టుబడి పెట్టిన వేలాది మందికి అదే అనుభవం ఎదురైంది. దాదాపు 2000 కోట్లకు పైగా సొమ్ము చేతికి రాక బాధితులు లబోదిబోమంటున్నారు. 2010లో అప్పటి ఏపీ ప్రభుత్వం విద్యుత్ రంగంలో పెట్టుబడులను పెట్టాలనుకుంది. పన్నుల ఆదాయం లేదా బ్యాంకుల నుంచి అప్పులు తెచ్చుకోవడం లేదా ఏదైనా ఇతర ఆర్థిక సంస్థల నిధులను వినియోగించడం వంటి సాంప్రదాయ మార్గంలో కాకుండా ప్రజల నుంచి నిధులను సేకరించాలని నిర్ణయించుకుంది. ఆంధ్రప్రదేశ్ పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా బాండ్ల రూపంలో స్వీకరిస్తామని ప్రకటించింది. దీనికి మంచి స్పందన వచ్చింది. ఆంధ్రప్రదేశ్ పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ అనేది విద్యుత్ రంగంలో పెట్టుబడి పెట్టేందుకు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన రాష్ట్ర ప్రభుత్వం సంస్థ. ఇది 2000 సంవత్సరంలో ఏర్పాటైంది. రాష్ట్ర బడ్జెట్ మీద పెద్దగా భారం పడకుండా ఇది పెట్టుబడులను సమీకరించేది, తక్కువ వడ్డీకి అప్పులను తెచ్చేది. దీంతో విద్యుత్ రంగంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు సాగేవి. అందులో పెట్టుబడి పెట్టిన వారికి కూడా లాభాలు వచ్చేవి. పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ కి మంచి రెప్యుటేషన్ ఉండేది. ఒక దశలో అంటే 2005లో ఏపీ పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ 1500 కోట్లను సమీకరించింది. దాంతో ఏపీ తెలంగాణలో వివిధ పవర్ ట్రాన్స్మిషన్ లైన్లను ఏర్పాటు చేయడం, కొన్నిటిని ఉన్నతీకరించడం వంటి పనులు చేశారు. ఈ సంస్థ 2010 నుంచి 2012 మధ్యలో ఎన్నో బాండ్లను విడుదల చేసింది. ఆకర్షణీయంగా ఉండేలా 9 నుంచి 10% వడ్డీని ప్రకటించింది. ప్రభుత్వ రంగ బ్యాంకు ఎస్బీఐకి అనుబంధంగా ఉన్న ఎస్బీఐ క్యాప్ అనేది దీనికి ట్రస్టీగా వ్యవహరించింది. ఏదైనా అనుకోని పరిణామాలు ఎదురైతే పెట్టుబడిదారులు పెట్టుబడిగా పెట్టిన సొమ్మును తిరిగి ఇస్తుంది. రేటింగ్ ఏజెన్సీలైన బ్రిక్ వర్క్, క్రిసిల్, ఫ్రిడ్జ్ వంటివి దీనికి మంచి రేటింగ్ ఇచ్చాయి. తక్కువ రిస్క్తో ఎక్కువ ఆదాయం సంపాదించగల బాండ్లుగా పేర్కొన్నాయి. దాంతో వేలాది మంది వేతన జీవులతో పాటు రిటైర్డ్ ఉద్యోగులు కూడా ఎగబడ్డారు. పొదుపు చేసుకున్న సొమ్మంతా ఇందులో పెట్టేశారు. దాంతో 2010 నుంచి 2012 మధ్య 5,894 కోట్లు వచ్చి పడ్డాయి. అంతేకాదు, పెట్టుబడి పెట్టిన వాళ్లకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా వడ్డీలు వచ్చేవి. అన్ని టైం టు టైం సక్రమంగా జరిగాయి. కానీ 2017 నుంచి 18 మధ్య కథ అడ్డం తిరిగింది. అప్పుడప్పుడు తమకు వడ్డీ చెల్లింపులు సక్రమంగా సాగడం లేదని కొందరు పెట్టుబడిదారులు గుర్తించారు. తర్వాత అది అలవాటుగా మారి ఒక్కసారిగా మొత్తం ఆగిపోయింది. అలా జరగడానికి ఓ కారణముంది. 2014లో ఏపీ నుంచి విడిపోయి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడింది. దీంతో ఏపీ పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ కూడా రెండుగా విడిపోయింది. ఆయా సంస్థకు సంబంధించిన ఆస్తులు, అప్పులను కూడా 58-42% పంచుకోవాలని ఏపీ, తెలంగాణ నిర్ణయించుకున్నాయి. కానీ దానికి సంబంధించిన వివాదాలు 10 ఏళ్లు దాటినా నేటికి కొలిక్కి రాలేదు. పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ కి సంబంధించి 2024 జూన్కే బాండ్లు మెచ్యూరిటీ అయ్యాయి. కొందరు పెట్టుబడిదారులకు వడ్డీ కాదు కదా, అసలు కూడా చేతిలో పడలేదు. 5-6 నెలలుగా ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం కనిపించడం లేదు. ఇందుకు తెలంగాణ పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ వడ్డీ చెల్లింపులకు ముందుకు రాకపోవడమే ప్రధాన కారణం. ఏపీ ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చినా ఏం చెయ్యలేని పరిస్థితి. 2,000 కోట్ల సొమ్ము చేతికందక బాధితులు గగ్గోలు పెడుతున్నారు. ఇది ఎప్పటికీ పరిష్కారం అవుతుందో, ఎలా పరిష్కారం అవుతుందో అంతు చిక్కకుండా ఉంది. ప్రస్తుతం రెండు రాష్ట్రాల మధ్య 1.42 లక్షల కోట్ల రూపాయల ఆస్తుల వివాదం కొనసాగుతోంది. రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులు కూర్చుని చర్చించుకుంటే తప్ప దీని పరిష్కారం దొరికే అవకాశం లేదు. ఇది వాటి బిగ్ స్టోరీ. దీనిపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఇలాంటి బిగ్ స్టోరీస్ కోసం ప్రతిరోజు Way2News app ని ఫాలో అవ్వండి. Way2News Telugu YouTube channel ని సబ్స్క్రైబ్ చేయండి.